2 సార్లు వస్తాడు.
ఆ 2 సార్లు ఏముంది కానీ ఏదో పట్టుదల ఏముంది దానికి పట్టింపు లేదు.
అది పెద్ద లెక్కే కాదులే పంతులు గారు. పట్టుకోడు
వచ్చినప్పుడల్లా 6 నెలలు ఉంటాడు.
వాడు కొంపలో ఉంది ఎప్పుడు అసలు?
మీ అయ్య మొట్టమొదటిసారి మా ఇంటికి ఎప్పుడు వచ్చాడో తెలుసా?
ఎప్పుడు వచ్చాడు?
2029
ఇంకా రాలేదుగా.
37వ తారీఖు 42వ నెల.
ఎక్కడున్నాయి అసలు? అయ్యి క్యాలెండర్లో ఉండవు.
అయ్యో నాకు బాగా గుర్తు.
అంతేలే, అవునులే, చెప్పు ఇంకా చెప్పు.
మరే ఆదివారం అమావాస్య నైట్ 1 గంట,
ఒంటి గంట పంతులు గారు అయితే మా ఎవరు జ్ఞానవంతుడు. చీకట్లో
గాలి వాన, ఎర్ర జెండ.
గాలి వాన, ఈ అమ్మ కడుపు రాత్రి కూడా ఎండ కొడుతుంది.
నిజమయ్యా, మీ అయ్య మా ఇంట్లోనే అడుగు పెట్టాడు.
ఏది శోభన్ బాబులాగా.
ఇట్ట అడుగు పెట్టగానే 3 కిలోల కుంకుడుకాయలతో తలక పోసుకున్నా,
అప్పుడు ముందు ఇంకేం పోసుకోలేదా నీళ్ళు అసలు?
6 బుట్ల మల్లె పూలు పెట్టుకున్నా.
ఊళ్ళో లేవా ఇంకా పూలు?
పండగ రోజు దొరకలా.
బలం తోలించుకోకూడదు.
ఆ పూలు నువ్వే మోసావా, కూలోళ్ళు మోసారు వెనకాల?
మరే అప్పుడు కుదరలా. అప్పుడు నా పని ఎట్టుంది, మగవాడు కనపడితే ఊడిపోతుంది.
ఎట్టుంది ఇది? ఆస్తులు అమ్మిచ్చేవాళ్ళవి.
పాల గ్లాస్తో గదిలో ఇట్ట అడుగు పెట్టాడు.
ఏది వాణిశ్రీలాగా నీ పుట్టకట్టుంటుంది నాకు తెలుసుగా.
అప్పుడే మీ అయ్య ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
అప్పుడప్పుడు you Nageswararao గారు ఫోన్ చేసి అంటాడు, కానీ ఆయన వల్ల కాల. మీ అయ్య బాగా అన్నాడు.
మయ్య ఎవరైనా సరే అట్టనే చెప్తాడు. ఏం చెప్పినా ఏమన్నాడు?
ఏమన్నాడో తెలుసా? పాలు తోడే తెల్లారి పెరిగేసుకొని తిన్నా.
అంత పనుడు అమ్మయ్య.
అమ్మా నువ్వేమన్నావమ్మా? బావగారు వాచిలో ఒక్క ముళ్ళే ఉందన్నావు, వీళ్ళ నాన్నగారు వాచిలో అసలు ముళ్ళే లేదు. నేను అడిగానయ్యా, ఏమిటి బాబు మీ వాచీలో ముళ్ళు లేదన్నా. నువ్వు రంగనాయకి ఇద్దరు వాడుకున్నారు, ఎక్కడ రాని పోయిందో నాకేం తెలుసు. అట్ట జరిగింద అన్నట్టు మా రెండు వస్తువులు పోయినాయి.
మా మూడొత్తూరు పోయి మేమెవరు చెప్పుకోవాలా?
ఏదేది క్యాన్ ఒకటి క్యాన్ ఎక్కడ పెట్టాడు అబ్బాయి?
లేదు లేదు,
ఆ క్యాన్ ఇక్కడ పెట్టాడు. అయ్యా ఈ క్యాను నాది.
ఎవరిది? ఇదిగో పిచ్చిలో పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకు.
తప్పు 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 తప్పు.
అది మహాలక్ష్మి గారు ఇచ్చాడు నాకు.
అతను నమ్మి నీకు ₹1 డబ్బులు ఇవ్వు, అంతవరకు నాకు తెలుసు.
ఈ మూలకేం తెలుసు, అన్ని చెప్తున్నా చూసినట్టు
అయితే ఏడొచ్చిన పంతులు గారు క్యారా వాళ్ళ ఏడొచ్చు.
వాళ్ళదే.
అమ్మా పెళ్లి చేసుకుంటా అయితే చేస్తాలేమో. అయ్యా పిల్లని చేసుకో, తల్లి ఫ్రీ.
అసలు నాకు పెళ్ళే అందుబాటు లేదు.
తల్లిని చేసుకో పిల్ల ప్రియ.
చెప్పానుగా నాకు అసలు పెళ్ళే అచ్చుకోవట్లేదు. పంతులు గారు వేసుకో, ఈడు ఈడు దూడు దూడు మేడి పరీక్షలు బాగుంటారు.
అదే వ్యాపారస్తుడు, వ్యాపారస్తుడు, వ్యాపారంలో మంచి పట్టున్నాడు.
అతన్ని నాకు తెలుసు, అతను పెద్దగా అబద్ధం ఆడయ్యా.
పని
అతను పెద్దగా అబద్ధం ఆడు. రోజుకు 14 సార్లు కంటే ఎక్కువ వాడు. మరి ఆ ప్లేటు మా చిన్నమ్మాయి.
ఎవరు?
అయితే కావచ్చు,
ఇదిగా నీ చిన్నమ్మాయి ప్లేట్ నాకు తెలీదు, నీ పెద్దమ్మాయి బేషన్ నాకు తెలీదు, నీ భోషాణం నాకు తెలీదు. మీ చిన్నమ్మాయి ప్లేటు చుట్టూ పుట్టుండి లోపల సొట్టుంటది. రోజు చూసేదేంది?
నిజమా?
అదేనా?
రోజు వచ్చి చూస్తాను, మరి నన్ను చూడాలా? ఆ ప్లేటు మా చిన్నమ్మాయిది.
కాదు, నిజం.
నిజం చెప్పు.
పరీక్ష చేసుకో.
ఒట్టు ఒట్టు.
పట్టు పట్టు. పంతులు గారు ఇంతకు ముందు సరుకు తిన్నారు, ఇప్పుడు సామాను కూడా తింటున్నారయ్యా.
మనుషులు కూడా తింటున్నారు ఈ ముండలు.
అవును అమ్మా, అది కాదే, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అసలు?
అసలు మీ అమ్మ కరుస్తుందని చెప్పమేంటి?
మా అక్క మీ ఇద్దరిని ఇంటికి పిలిచి రమ్మందండి.
ఎందుకు? వంట మాసం వాటర్ బాయ్ మానుకున్నాడా?
అదేం కాదండి, మీరు పొందిన సాని వచ్చి అనుభవం గురించి 6 నెలల పాటు ఊరూరు ప్రచారం చేసి చెప్తే.
ప్రచారమా?
అబ్బో, ఏం తేడా పడ్డావు?
చిత్ర, నేను మీ ఇంటికి వచ్చిన దగ్గర నుండి నువ్వు నన్ను ఎరుగుదువు, నేను నిన్ను ఎరుగుదును. మరి మరి ఏ పిశారం చెప్పండి, ఎక్కడ పేశారం మా వాళ్ళు ఎక్కడైతే అంతేనంటావా? పంతులు గారు చిన్న డౌటు, మీకు అనుభవం ఎక్కువ కదా. పేశారం అంటే ఏ పిశారం అంత తేలిక ఉంటుందా?
లేదు, మనం చేసినటువంటి చండాల పనులని సమాజానికి తెలియపరిచి బుద్ధి జ్ఞానం వచ్చిందయ్యా. ఎవ్వరు కూడా మీరు మాలాగా కాకండి అనని మనకున్నటువంటి స్వానుభవాన్ని మనం తెలియచెప్పాలి.
పంతులు గారు, నువ్వు జీవితంలో ఎందుకు పైకి రాలేదు నాకు ఇప్పుడు తెలిసింది. అది చెప్పింది అసలు విషయం వదిలేసి పెశారం గురించి ఆలోచిస్తున్నావు. కానీ దేశమంతా పెశారం చేయాలంట, మన డబ్బులే మనకిస్తారంట, మన ఖర్చు దండ కదూ.
చెయ్యాలంట. ఓ పని చేద్దామా? 20 ఏళ్ళు తిరిగి 40 ఏళ్ళు లెక్క రాద్దాం.
పంతులు గారు, మీరు నీళ్ళ బిందెలు మోస్తున్నారు అనుకున్నాను కానీ ఇట్లా నిలువు నాకు కొంపలాడుకోలేదయ్యా. ఎందుకని మంచి చెబుతాను, వ్యభిచారం చేసి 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 ఇట్టయిపోయాము. ఇక పేశారం చేస్తే ఎట్టవుతాము. ఎందుకైనా మంచి అమ్ముండలు పేసి పెద్ద కానీ శాంపిల్గా ఉంటా ఇద్దరు.
తప్పదంటావా? సరే.
నువ్వు నీ దిష్టి మొహం మాకెందుకు?
ఓ మహానుభావులారా, అయ్యలారా, చిన్నలారా, పెద్దలారా, వేశ్యా సంపర్కం వల్ల మేము పొందిన అనుభవమును మీకు స్వానుభవముగా విన్నవించుతున్నాము.
మహానుభావులారా, అమ్మలారా, పెద్దలారా, అనుభవమును వినండి. హోయ్!
ఇంత ఇంత రంభల వంటి ఎలుతులుండగా సాని సంపర్కముతోను సవటలో కొలిపించినట్టి తక్కువ జాతి నుండల నెత్తిపై తిడుకొను నీచులారా. ఎంత పెట్టిన దుట్టి ఎరుగని తొత్తుల మెప్పుగోరెది వెంగళప్పలారా.